మంత్రి ఆర్కే రోజా ఈసారి ఎన్నికల్లో పోటీ చేయాలని, Jagan ఎలాగైనా తనకు టికెట్ కేటాయిస్తారని బలమైన విశ్వాసంతో ఉన్నారు. కానీ ఈసారి రోజాకు టికెట్ ఇచ్చే అవకాశాలు కనిపించడం లేదు. ప్రస్తుతం ఉన్న పరిస్థితులలో మంత్రి రోజాను తప్పించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. Nagari నియోజకవర్గం నుండి టికెట్ ఆశిస్తున్న రోజాకు ఈసారి ఎట్టి పరిస్థితుల్లోనూ టికెట్ దొరకదని తాజా పరిస్థితులను బట్టి అర్థమవుతుంది. వైసీపీ హైకమాండ్ త్వరలో ఐదవ జాబితాను ప్రకటించనున్న నేపథ్యంలో రోజాతో పాటు పలువురు నేతలలో టికెట్పై టెన్షన్ కొనసాగుతుంది. రోజాకు Nagari నుంచి టికెట్ కేటాయించకున్నా మరొక స్థానం నుంచి అయినా టికెట్ ఇస్తారా లేదా అన్నది కూడా క్లారిటీ లేదు. అయితే ఆమెకు అసలే టికెట్ ఇవ్వరని కూడా జోరుగా ప్రచారం జరుగుతుంది. రోజాకు టికెట్ కేటాయించకపోవడం వెనుక ఇద్దరు మంత్రులు ఉన్నారని చర్చ జరుగుతుంది. Nagariలో రోజా పనితీరుపై ఉన్న అసంతృప్తి, నియోజకవర్గంలో సొంత క్యాడర్ నుంచి వినిపిస్తున్న వ్యతిరేక గళం, Nagariలో గ్రూప్ రాజకీయాలు, రోజాపై ఆమె సోదరుడిపై ఉన్న అవినీతి ఆరోపణలు వెరిసి ఆమెకు టికెట్ రాదని తెలుస్తుంది. అయితే రోజాకి వ్యతిరేకంగా జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు గళం వినిపిస్తున్నారు. అంతేకాదు, రోజా సోదరుడు కుమారస్వామి తమ వద్ద పదవి ఇప్పిస్తానని డబ్బులు తీసుకున్నారంటూ బహిరంగ ఆరోపణలు చేస్తున్నారు. రోజాకు సీటు ఇవ్వొద్దని అక్కడ జరుగుతున్న రచ్చ నేపథ్యంలో రోజా సీటు గల్లంతవుతుందని టాక్ వినిపిస్తుంది.